క్యాబినెట్ అంటే ముఖ్యమంత్రి కనుసైగలతో పనిచేయాల్సి ఉంటుంది. కానీ తెలంగాణ క్యాబినెట్ మాత్రం భిన్నంగా ఉంది. ముఖ్యమంత్రితో చాలామంది మంత్రులకు పొసగడం లేదు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మంత్రివర్గంలో ముఖ్యమంత్రే కీలకం. ఆయన నియమించిన వారు మాత్రమే మంత్రులు. ఆయన విశ్వాసం కోల్పోతే మంత్రి పదవులు ఉండవు. అలాగే ముఖ్యమంత్రి పైన విశ్వాసం కోల్పోయిన మంత్రులు క్యాబినెట్లో ఉండలేరు. కానీ తెలంగాణ క్యాబినెట్లో జరుగుతున్న పరిణామాలు చూస్తే అటు ముఖ్యమంత్రి పైన నమ్మకం కోల్పోయిన మంత్రులు, ఇటు ముఖ్యమంత్రికి కూడా నమ్మకం కోల్పోయిన మంత్రులు కనిపిస్తున్నారు. కానీ ఎవరిని ఎవరు కదిలించలేకపోతున్నారు. దీంతో క్యాబినెట్లో విభేదాలపైన మీడియాలో విస్తృత ప్రచారం జరుగుతోంది. మంత్రివర్గ సమావేశాల్లో సాధారణంగా ఏం జరుగుతుందనేది బయటికి రాదు. కానీ లీకుల ద్వారా ఇలా జరిగిందన్న విషయం మాత్రం చాలా మందికి తెలుస్తుంది. ముఖ్యంగా మీడియా ప్రతినిధులకు తెలుస్తోంది. ఇటీవలి కాలంలో తెలంగాణ కేబినెట్ సమావేశం జరుగుతున్న సమయంలో కొన్ని కొన్ని అంశాల్లో మంత్రుల మధ్య వాగ్వాదం జరుగుతోందన్న ప్రచారం ప్రారంభమైంది. ఏ ఏ అంశాలపైన అన్నదానిపైన స్పష్టత లేదు. కానీ మంత్రులు ముఖ్యమంత్రి మధ్య కొన్ని విషయాల్లో భేదాభిప్రాయాలు ఉన్నాయని, ఈ కారణంగా దూరం పెరిగిందని చెబుతున్నారు. ఇటీవలే జూపల్లి కృష్ణారావు నిర్వహిస్తున్న ఎక్సైజ్ శాఖలో ఓ టెండర్ విషయంలో పెద్ద వివాదం రేగింది. దీనికి సంబంధించిన ఫైల్ సీఎం వద్దనే ఉందని చెబుతున్నారు. ఈ వివాదంలో ఓ ఐఏఎస్ వీఆర్ఎస్ తీసుకుంటున్నారు. మంత్రులు వరుసగా వివాదాల్లో చిక్కుకుంటున్నారు. సహచర మంత్రిని సీనియర్ మంత్రి పొన్నం ప్రభాకర్ మీడియా సమావేశంలో కించపరిచిన అంశం పెద్ద ఇష్యూ అయింది. ఆ మంత్రి హైకమాండ్కు ఫిర్యాదు చేశారు. చివరికి పొన్నంతో క్షమాపణ చెప్పించారు. ఆ తర్వాత వివేక్తోనూ మరో మంత్రి లక్ష్మణ్ కుమార్కు సరిపడలేదు. ఇంకా కొండా సురేఖ గురించి చెప్పాల్సిన పనే లేదు. పదవి చేపట్టినప్పటి నుంచి ఆమె వివాదాల్లోనే ఉన్నారు. ఇటీవలే ఆమె కుమార్తె స్వయంగా ముఖ్యమంత్రి, ఆయన కుటుంబ సభ్యులపైన ఆరోపణలు చేశారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గతంలో సీఎంతో అత్యంత సన్నిహితంగా ఉండేవారు. ఇటీవల అలాంటి వారు కూడా సీఎం చుట్టూ కనిపించడం లేదు. మంత్రులు ఇలా గాడి తప్పుతున్నా సీఎం రేవంత్ రెడ్డి పెద్దగా పట్టించుకోవడం లేదు. వారి పనితీరుపైన లేదా వారు నిర్వహిస్తోన్న శాఖల్లో పురోగతిపైన ఇప్పటి వరకు ఎలాంటి సమీక్షలు చేయలేదు.
ఆయా శాఖల పనితీరును కనీసం పట్టించుకోవడం లేదు. అదే సమయంలో ప్రభుత్వం పైన విపక్ష పార్టీలు తీవ్రంగా విమర్శలు చేస్తున్నా మంత్రులెవరూ పెద్దగా స్పందించడం లేదు. చాలా పరిమితంగానే విపక్షాలకు కౌంటర్లు ఇస్తూ వస్తున్నారు. మిగతా అందరూ ఎందుకు మాట్లాడడం లేదంటే మాకెందుకు అన్న పద్ధతిలో ఉంటున్నారు. పలానా అంశంపైన స్పందించాలని, విపక్ష పార్టీలకు కౌంటర్లు ఇవ్వాలని గట్టిగా చెప్పలేకపోతున్నారు సీఎం రేవంత్. తెలంగాణ కేబినెట్లో ఈ పరిస్థితి రావడానికి హైకమాండ్ కూడా ఒక కారణమన్న అభిప్రాయం వినిపిస్తోంది. రేవంత్ రెడ్డికి హైకమాండ్ పూర్తి అధికారం ఇవ్వలేదు. తనపైన పూర్తి స్థాయిలో తిరుగుబాటు చేసిన మంత్రి కొండా సురేఖను కేబినెట్ నుంచి తప్పించాలని ఆయన చేసిన విజ్ఞప్తిని హైకమాండ్ పట్టించుకోలేదని, పైగా రాజీ చేసిందని అంటున్నారు. ఎవరూ తన మాట వినకపోవడంతో సీఎం కూడా తన పని తాను చేసుకొని పోతున్నారని చెబుతున్నారు. కీలక అధికారుల బదిలీల విషయంలో కూడా హైకమాండ్ నుంచే ఒత్తిళ్లు వస్తున్నాయి. ఇటీవల జరిగిన పోలీసు అధికారుల బదిలీల్లోనూ ఇదే జరిగిందని అంటున్నారు. సీఎం రేవంత్ రెడ్డి మంత్రివర్గం పైన సీఎం పట్టు సాధించలేకపోతున్నారానికి హైకమాండ్ అధిక జోక్యమే కారణమని గుసగుసలు వినిపిస్తున్నాయి. కారణం ఏదైనా తెలంగాణ మంత్రివర్గం మాత్రం సీఎం గ్రిప్లో లేదని అర్థమవుతోంది.